Welcome to PV5 TV news. Gajendra Reddy, Gonegandla. ఎమ్మిగనూరులో భారీ ఎత్తున ప్రముఖ వ్యాపారవేత్త అప్నా బజార్ శేఖర్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించిన అభిమానులు. ఎమ్మిగనూరులో అప్నా శేఖర్ అంటే అందరికీ తెలుస్తుంది. మామూలుగా శేఖర్ అంటే ఎవరికీ తెలియదు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ ఎమ్మిగనూరుకు వచ్చి తన స్వయం కృషితో చిన్న వ్యాపారం చేసి అంచెలంచెలుగా ఈరోజు ఒక వ్యాపారవేత్తగా, ఒక రాజకీయ నాయకుడుగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరి నోట శేఖర్ అంటే ఒక మంచి మనిషి, ఇలాంటి మంచి మనిషి మన నియోజకవర్గంలో ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నామని ఎవరైనా చెప్తారు. అలాంటి అప్నా బజార్ శేఖర్ పుట్టినరోజు ఈరోజు. ముఖ్యంగా ఈరోజు శ్రీకృష్ణ అష్టమి, వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. శేఖర్ పుట్టినరోజు కావడంతో అభిమానులు ఇంకా భారీ ఎత్తున భారీ పూలమాలలతో, కేకులతో ఆయన పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని కేబుల్ ఆపరేటర్స్ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలా ఒకరు కాదు, ఆయనంటే అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఆయనను స్వయంగా వచ్చి కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలను మనస్ఫూర్తిగా తెలుపుతున్నానని అప్నా శేఖర్ తెలిపారు. అలాగే జయనాగేశ్వరరెడ్డికి మంచి స్నేహితుడిగా ఉన్నందుకు తనపై ఎన్నో విమర్శలు వస్తున్నా వారికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని, తాను ఏ తప్పు చేయనివాడు, ఎవరికి తలవంచనివాడు, కష్టపడి తన పని ఏమిటో తాను చేసుకుంటూ ఎమ్మిగనూరులో మంచి వ్యాపారవేత్తగా, రాజకీయ నాయకుడిగా, మంచి మనిషిగా పేరు తెచ్చుకున్నారు. అలాంటి మంచి మనిషి పుట్టినరోజు ఈరోజు కావడం ఎమ్మిగనూరులో ఆయన పుట్టినరోజు వేడుకల అంబరాన్ని అంటాయి. ఇలాంటి పుట్టినరోజు వేడుకలను 100 సంవత్సరాలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ప్రతి ఒక్కరూ ఆయనను మనస్ఫూర్తిగా దీవించారు. ముఖ్యంగా శేఖర్కు నాలుగైదు రకాల పేర్లు ఉన్నాయి. అప్నా శేఖర్ అని, శేఖర్ అని, శేఖర్ సార్ అని, శేఖర్ అన్న అని, ఇలా ఎవరు ఏ పేరుతో పిలిచినా తప్పకుండా వారికి సమాధానమిస్తూ వారి సమస్యలను పరిష్కరించడంలో ముందులో ఉన్నారు. అనంతరం గోనెగండ్ల మండల కన్వీనర్, నాయకులు, కార్యకర్తలు శేఖర్కు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు. అనంతరం తిరుపతి నాయుడు వెంకటేశ్వర స్వామి ప్రతిమను శేఖర్ సార్కి గిఫ్ట్గా ఇచ్చారు.
ఏ దించినానా? దించినాలే. వేసుకున్నాం అప్పుడే. సంతోషం ఉండేది. వాస్తవమే, వాస్తవమే.
ఈడ ఏం ములక్కాయ చెట్లు కదా, ఏం నన్ను పగపట్టు.
నా ఓకే.
పట్టుకొని.
అయిపోయింది.
నాయుడనా?
దిదాంలే దిదాంలే దిదాంలే.
దిగుదాం, నిలబడి వచ్చాడు చైర్మన్.
చూడంగా. రైట్, ఓకేనా ఓకే కానా కానే.
గోపాల్ ఇద్దరు గోపాల్ పోండి.
పక్క దిగుతారన్నా.
గౌడి ఈరణ గౌడి అడివే మల్లేషు.
తీ బస్ తీ. మంచి ఫోన్ ఇచ్చాడు నాకు.